ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై నాలుగవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం స్నేహితుల్లో ఒకరి వల్ల మీకు సమస్య ఎదురు కాబోతుంది. అయితే స్నేహితుల్లో ఎవరి వల్ల ఎటువంటి సమస్య మీకు రాబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వ్యక్తులకి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు వీరు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు చేస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై నాలుగవ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం మీ యొక్క స్నేహితుల్లో ఒకరికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో లేనిపోని గొడవల్లో తలదూర్చి పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదమైతే మీకు కనిపిస్తుంది. ఈ రోజు దినఫలాల్లో ఇటువంటి పెద్ద సమస్య మీకు రాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. స్నేహితులకు సహాయం చేయటం మంచిదే, కానీ వారికి చేసే సహాయం వారిని కష్టాల నుండి బయటకు లాగే విధంగా ఉండాలి. అంతేకాని మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకునే విధంగా ఉండకూడదు.
కాబట్టి ఆచితూచి వ్యవహరించండి. తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. చాకచక్యంతో నిర్ణయాలు తీసుకోండి. మీరు తొందరపాటుతనంతో తీసుకున్న నిర్ణయాలు వారిని సమస్యల్లో నుండి బయట పడవేయడం కాదు, మిమ్మల్ని సమస్యలోకి నెట్టే అవకాశాలను చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో సింహరాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. మిగిలిన అంశాలు మాత్రం సింహరాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం, అంటే కెరియర్కి సంబంధించింది, వృత్తి జీవితానికి సంబంధించింది, మీరు ఒక అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. సింహరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో చిక్కుకొనిపోయి ఉన్నట్లయితే కనుక అప్పుల ఊబి నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడని చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీరు అప్పుల ఊబి నుండి బయటపడగలుగుతారు. అలాగే సింహరాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటే కనుక ఆ వ్యాపారాలు ప్రారంభించడం గురించి మీరు చాలా కాలంగా తీసుకునే ఒక నిర్ణయం మీకు ఖచ్చితంగా ఈరోజు మేలు చేయబోతుందని చెప్పుకోవాలి. సింహరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో చిక్కుకొని ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా అప్పుల ఊబి నుండి మీరు బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఉండబోతున్నాయి. కార్యాలయంలో కూడా ఊహించని ఫలితాలు మీకు ఉండబోతున్నాయి. అంటే ఉద్యోగస్తులకి కార్యాలయంలో చాలా కాలం నుండి మిమ్మల్ని ద్వేషించే వ్యక్తులే మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. పని విషయంలో మీకు చాలా సహాయకరంగా నిలుస్తారు. ఈరోజు పై అధికారుల ప్రశంసలు కూడా మీకు దక్కుతాయి. అలాగే సింహరాశికి చెందినటువంటి గృహిణులకి మాత్రం కొంత ప్రతికూలమైన వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల్లో కానీ లేదా బంధువుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలను ఈ రోజు దినఫలాల్లో మీరు చూస్తారు. స్నేహితుల వల్ల లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. జాగ్రత్త పడండి. చాకచక్యంతో వ్యవహరించండి. శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ప్రతినిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.